నమస్తే అందరికీ, welcome to our channel. మా తమ్ముని వాళ్ళ మమ్మీ వచ్చిందనమాట. మా తమ్ముడు పోయి పికప్ చేసుకొని వచ్చిండు. హైదరాబాద్లో పూజ ఉండేనంట, అక్కడికి వచ్చింది ఎర్లీ మార్నింగే. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చింది. ఇంకా మా రితిష చూడండి ఎట్లా welcome చెప్తుందో, అలా పెద్దమ్మకి ఒక జెండా చేతిలో పట్టుకొని ఎట్లా ఊపుతుంది. మా రితిష అన్నీ డిఫరెంట్గా చేస్తుంది. పొద్దున మూడు గంటలకు లేచి వచ్చిందంట పూజ కోసం అని. చిన్న జెండా తీసుకొచ్చినుండే, జై శ్రీరామ్ అని రాసింది, అదే చూపిస్తుంది. అండ్ అదే రోజు మా అక్క కూడా వచ్చినుండే, మణికంఠ పోయి పికప్ చేసుకొచ్చిండు. మెట్రో ఎక్కిందంట, మా బావ మెట్రో వరకు డ్రాప్ చేస్తే ఆడ మెట్రో ఎక్కిందంట. ఇంకా దిగంగానే ఫోన్ చేస్తే తమ్ముడు పోయి తీసుకొచ్చిండు. ఇంకా మోని పాప రాగానే రితిష ఉరుక్కుంటూ పోయి ఎత్తుకుంటుంది. మా మోని పాప అయితే ఇంకా మమ్మల్ని చూడంగానే ఒకటే నవ్వుతూ ఉంటుంది. నవ్వినంతసేపు నవ్వి ఇంకా మాకందరికీ పడతాయి, ఒక రౌండ్ కోటింగ్ ఇస్తుంది అనమాట మా అందరికీ. చంపల మీద కొడుతూనే ఉంటుంది. మా ఇంటి ముంగటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అక్కడనేమో ఇనుప సామాన్ తీసుకునే టైం వచ్చిండు, ఇక్కడనేమో ఖారీ బిస్కెట్ అమ్మే టైం వచ్చిండు. వీళ్ళు ఇట్లా పెట్టెలు పెట్టుకొని వస్తారు ఈ బిస్కెట్స్ని. చాలా అంటే చాలా బాగుంటాయి. మేమైతే వీటిని కర్రీ పఫ్స్ అంటాము. చాయ్లో అద్దుకొని తింటే అసలు ఎంత మంచిగా ఉంటాయో. వాటితో పాటు ఈ చిన్న బిస్కెట్లు కూడా ఉన్నాయి. ఇవి సేమ్ చూడడానికి ఎట్లున్నాయి అంటే కాజుని డీప్ ఫ్రై చేస్తే ఎట్లా కనిపిస్తాయి అట్లా ఉన్నాయి. అయితే హండ్రెడ్ రూపీస్కి పావు కిలోనంట ఇవి. ఒక్క రూపాయి కూడా తగ్గించాడంట. తగ్గించి ఇవ్వండి అని అంటే అస్సలు తగ్గించా, కావాలైతే తీసుకోండి లేకపోతే లేదు అనేసి అంటుండు. అయితే ఇలాంటి పఫ్స్ బేకరీస్లో దొరకవు, దొరికినా కానీ అవి ఒక చిన్న సైజు ఉంటాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
थोड़े हो गया, ले लेना।
ఇంకా మా మోనిషా వచ్చింది కదా, మా రితిష ఫుల్ జోష్ తోటి ఉంటుంది. ఇద్దరు కలిసి డ్యాన్సులు వేస్తున్నారు, పాటలు పెట్టినుండే అనమాట. ఇంక ఇద్దరు కలిసి జరసేపు డాన్సింగ్ సెషన్ అవుతుంది. మా మోనిషా ఈ మధ్యలో భలే క్యూట్గా ఆడుతుంది, ఎంత ముద్దుగా ఆడుతుందో. యాక్చువల్లీ నేను ఇట్లా వాయిస్ ఓవర్ చెప్పడం కంటే ఆ మ్యూజిక్ పెట్టి పెడితే బాగుండేది. ఎనీహౌ మా మోనిషా అయితే ఎంత క్యూట్గా డ్యాన్స్ చేస్తుంది కదా. ఏం చేస్తున్నావు మోనా?
బోను.
పిన్ని దగ్గరకు వచ్చినావా? వాయిస్ ఓవర్ చెప్పుకోనియవా? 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 ఎందుకు? ఎందుకు చెప్పుకోనియవు? చెప్పుకోనియవా? నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, ఇంట్లో అందరూ వండుకున్నారు కానీ మా మోనిషా రూమ్ డోర్ తీసి మరీ లోపలికి వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తుంది. విన్నారు కదా, వాయిస్ ఓవర్ చెప్పుకొనియవా అంటే చెప్పుకొనియదంట. అండ్ ఇవి పానీపూరీలు అనమాట. మార్కెట్ నుండి తీసుకొచ్చి ఉండే, తీసుకొచ్చి కూడా అసలు ఎన్ని రోజులు అవుతుందో. ఇంకా అందరం ఇంట్లోనే ఉన్నాం కదా, పానీపూరి చేసుకుందామని చెప్పి ఫస్ట్ అయితే పానీపూరి ప్రిపేర్ చేస్తుంది మా అక్క.
మా ఇంటి ముందు రోజు సాయంత్రం పూట పానీపూరి బండి అయినా వస్తాడు. అప్పట్లో అయితే వీక్లీ ఒక త్రీ టైమ్స్ అన్నా తినేది. కానీ తర్వాత తినడం బంద్ చేసేసినాం. ఎప్పుడైనా తినబుద్ధి అయినా కానీ సరూర్ నగర్ కట్ట దగ్గర పోయినప్పుడు తింటున్నాము తప్ప ఇంటి ముంగట అయితే అస్సలు తీసుకోవట్లేదు. అయితే ఇట్లాంటి రెడీమేడ్ పానీపూరీలు కూడా ఉంటాయని మాకు నిజంగా తెలీదు. అయితే మా మార్కెట్లో ఒక షాప్ ఉంటుందన్నమాట. అక్కడ అన్ని రకాల అప్పడాలు అన్నీ అమ్ముతాడు ఆయన. అక్కడ చూసినాం మేము ఫస్ట్ టైం ఇవి. ఇవేంటివి అంటే పానీపూరి అని చెప్పిండు అంకుల్. అప్పుడు తెలిసింది ఇట్లా రెడీమేడ్ పానీపూరీలు కూడా దొరుకుతున్నాయి మార్కెట్లో అని చెప్పి. లేకపోతే నేను ఏమనుకుంటుండే, మైదా పిండి నానబెట్టి చేయాలనేసి అనుకుంటుండే. కానీ ఇవి ఫ్రై చేయడం కూడా జర కష్టంగానే అనిపించింది. ప్రాపర్గా ఫ్రై అయితలేవు. కొన్ని కొన్ని చూడండి ఇట్లా పెద్దగా వస్తున్నాయి, కొన్ని కొన్ని ఏమో రావట్లేదు. అండ్ హై ఫ్లేమ్ పెడితేనేమో మాడిపోతున్నాయి, లో ఫ్లేమ్లో పెడితేనేమో చక్కగా వస్తలేవు. కొంచెం కష్టమే అయింది ఇవి చేయడము. అయితే సేమ్ అదే షాప్లో, అదే అప్పడాలు అమ్మే షాప్లోనే ఆల్రెడీ ఇట్లా ఫ్రై చేసి రెడీగా ఉన్న పానీపూరీలు కూడా అమ్ముతాడు ఆయన. ఫిఫ్టీ రూపీస్కి ప్యాకెట్ ఇచ్చేస్తారు. అందులో సిక్స్టీ పీసెస్ వస్తాయి. అదే తీసుకొచ్చుకోవాల్సింది అనిపించింది, ఎందుకంటే చాలా వేస్ట్ అయినాయి. ఈసారికి అన్నీ ప్రాపర్గా వచ్చినాయి చూడండి ఇప్పుడు. కానీ కొన్ని కొన్ని అయితే అస్సలు రాలేవు, మోస్ట్లీ వేస్టే అయినాయి. అయితే మేము పానీపూరీలు చేసేటప్పుడు అయితే అందరం తిందాము అని చేసుకున్నాం. బట్ చేసేటప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందనమాట, పానీపూరి ఛాలెంజ్ పెడదాము అని చెప్పేసి. ఇట్లాంటి వీడియో అయితే మన ఛానల్లో ఇప్పటి వరకు పోస్ట్ చేయలేదు. సో ఎప్పుడు రొటీన్ వే పోస్ట్ చేస్తూ ఉంటా కదా వ్లాగ్స్, ఇట్లా ఒక ఛాలెంజ్ది వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నా. ఫస్ట్ అయితే రితిషాకి, రితిష వాళ్ళ మమ్మీకి పెడదాం అనుకున్నా పోటీ. బట్ రితిష, రితిష వాళ్ళ మమ్మీ ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళతో తర్వాత అయినా ప్లాన్ చేయొచ్చు అని చెప్పి మా తమ్మునికి, మా తమ్ముని వాళ్ళ మమ్మీకి పెట్టినా అనమాట. అండ్ మోర్ ఓవర్ రితిషాకి, రితిష వాళ్ళ మమ్మీకి పెట్టినా కానీ వాళ్ళు ఇద్దరు తినరు, ఇద్దరు మధ్యలోనే డ్రాప్ అయిపోతారు. కాబట్టి మా అత్తకి, మా మణికంఠకి పెడదామని చెప్పేసి అనుకున్నా. ఇంకా ఇద్దరికి ట్వంటీ ట్వంటీ పానీపూరీలు పెడదామనేసి అనుకుంటున్నా. యాక్చువల్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ పెడదాం అనుకున్నా కానీ చూసిండ్రు కదా, ఇవి కొన్ని కొన్ని వస్తున్నాయి, కొన్ని కొన్ని మంచిగా రావట్లేదు. ఫస్ట్ అయితే పానీపూరీలు అన్నీ ఫ్రై చేసిన తర్వాత దీంట్లో కావాల్సిన వాటర్ అండ్ బఠానీ, బఠానీ ఆల్రెడీ ఉడకబెట్టినాం కుక్కర్లో. అమ్మ ఎంత టైం పట్టింది అవి ఉడకడానికి. ఆల్రెడీ వాటిని సోక్ చేసినాం కొంతసేపు, అయినా కానీ చాలా టైం పట్టింది. పానీపూరీలు అయితే ఫ్రై చేసేసినాము. ట్వంటీ ట్వంటీ కౌంట్ చేసి ఇద్దరికి చెరొక్క ప్లేట్లో పెడుతున్నా. అయితే ఇవి ట్వంటీ ట్వంటీ వస్తాయా లేకపోతే ఇంకొన్ని కాల్చాల్సి వస్తుందా అని చెప్పి ఫస్ట్ అయితే కౌంట్ చేసుకున్నా. అండ్ ఈలోపు బఠానీ అయితే ఉడికింది. బఠానీలోనే ఆలుగడ్డ కూడా వేసి ఉడకబెట్టింది మా అక్క. అమ్మో ఇవి ఉడకనికి అమ్మో పిచ్చెక్కిపోయింది. చూడండి ఫైనల్గా అడుగు కూడా అంటేసింది, దానిలో ఉన్న వాటర్ మొత్తం అయిపోయి కుక్కర్ మొత్తం మాడిపోయింది. పూరీలు అండ్ ఇందులో కావాల్సిన బఠానీ రెడీగా ఉంది. ఇప్పుడు పానీ తయారు చేయాలి. దానికోసం ఈ చాట్ మసాలా కూడా కొనుక్కొచ్చినాము. మేము పెద్దగా కాంప్లికేట్ చేయకుండా ఈజీగా చేసేస్తా, సింపుల్గా చేస్తాను నేను కావాల్సిన పానీ. పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర కూడా వేయాలి యాక్చువల్లీ, కానీ ఇంట్లో కొత్తిమీర లేకుండే సో ఓన్లీ మింట్ వేసిన, పుదీనా వేసిన.
పచ్చిమిర్చి ఇంకా పుదీనా రెండు వేసి కొంచెం సాల్ట్ వేసి దీన్ని దంచుకోవాలి. యాజ్ యూజువల్ మిక్సీ పనిచేస్తలేదు, అందుకని చెప్పి రోల్లోనే దంచుతున్నాము. ఆ పనిలో మేమున్నాము. ఇంకా మా మోనిష మా మమ్మీ పిన్ని ఏం చేస్తుండ్రు అని చెప్పి కిచెన్లోకి ఉరికొచ్చేసింది. ఉరికొచ్చి వాళ్ళ అమ్మని గట్టిగా పట్టుకుంటుంది, వదులుతలేదు వాళ్ళ అమ్మని. అయితే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసి దంచుకుంటున్నాము. ఈ పొయ్యి బండ పైన పెట్టి దంచితే ఇది అదురుతుందనమాట. అందుకని నిమ్మలంగా కింద కూర్చొని మంచిగా దీన్ని పేస్ట్ చేసుకుంటున్నా. యాక్చువల్లీ ఇంకొంచెం పెద్ద రోల్ తీసుకోవాల్సింది నేను. అయితే చిన్న చిన్న మసాలాలు కొంచెం క్వాంటిటీ అయితే ఇది సరిపోతుంది, కానీ ఎక్కువ అయితే దీంట్లో ప్రాపర్గా గ్రైండ్ కావట్లేదు అనమాట. కొంచెం క్వాంటిటీ ఉంటే అయితే ఈజీగానే అవుతుంది. అయితే ఇవి పచ్చిమిర్చి కదా, అది గట్టిగా దంచుతుంటే కళ్ళల్లో పడుతుంది అనమాట. అందుకని మెల్లగా దంచుతున్నా. అండ్ ఫుల్ ఘాటు ఉన్నాయి ఆ పచ్చిమిర్చిలు, గ్రీన్ కలర్ ఉన్నాయి, చాలా ఘాటు ఉంటాయి. అది ఇట్లా నోస్లోకి వచ్చేస్తుంది నాకు. అది పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసిన. ఈలోపు చింతపండు నానింది. ఫస్ట్ అయితే చింతపండు రసం కొంచెం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ చింతపండు వేసినా కానీ అది పులుపు ఎక్కువ అయిపోతుంది. అండ్ మనం చాట్ మసాలా కూడా యాడ్ చేస్తాం కదా, ఇంకా కొంచెం సోర్గా ఉంటుంది. అట్లా అని చెప్పి నేను కొంచెమే చింతపండు తీసుకున్నా. ఇంకా ఈ చింతపండు రసంలో కావాల్సినంత వాటర్ వేసుకొని చేసేసుకోవడమే. కొత్తిమీర కూడా ఉండాల్సింది, ఇంకొంచెం టేస్ట్ మంచిగా ఉండేది, బట్ లేదనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు మండికి పోవడం ఎందుకని చెప్పి ఇంట్లో ఉన్న పుదీనా వేసి పచ్చిమిర్చి వేసి చేసేసిన. ఫస్ట్ అయితే ఈ పచ్చిమిర్చిలు చాలా ఘాటు అనిపించినాయి నాకు, మరీ కారం కాగల్లా అని చెప్పి కొంచెం వేసిన అది పేస్ట్. ఆ పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చేసిన. ఏంలే ఆయింత పడుతుంది అనిపించి ఏం చేసిన అంటే ఆయింత మొత్తము పేస్ట్ ఇందులో వేసేసిన. వేసి మంచిగా ఇంకా చాట్ మసాలా కూడా వేసి కలిపిన. ఒక దిక్కు నేను మా అక్క ఇదే పనిలో ఉన్నాం, ప్రిపేర్ చేస్తూనే ఉన్నాము. మా తమ్ముడేమో వచ్చి జల్దీ జల్దీ కానివ్వండి, జల్దీ ఛాలెంజ్ అయిపోగానే పోయి పతంగ ఆడుకుంటాను అంటుండు. ఒక దిక్కు ఎగ్జామ్స్ ఉన్నాయి చదువుకో అనంటే సాయంత్రం చదువుతా పొద్దున్న చదువుతా అనేసి అంటుండు. ఇప్పుడు ఏమనంటే ఛాలెంజ్ పెడుతున్నావుగా, ఛాలెంజ్ అయిపోయిన తర్వాత బయటికి పోయి పతంగ ఆడుకొని వచ్చి చదువుతాను అంటుండు. పతంగ ఆడడం ఏమో కానీ మా తమ్ముని ఫింగర్స్ కట్ అయిపోయినాయి, బ్యాండేజ్ వేసుకొని మరీ ఆడుతుండు. అదేం ఆనందమో ఏమో. పండగకి ముందు నుంచే పతంగ ఆడడం స్టార్ట్ చేసిండు. ఇంకా పండగ కూకుంటాడా, ఫుల్ పతంగులు ఆడిండు, మొత్తం ఫింగర్స్ ఇట్లా తెగిపోయినాయి. ఆయనకు అన్నం కలుపుకొని తిన్నికే కూడా వస్తలేదు. నేను మా అక్కన ఇద్దరిలో ఎవరో ఒకరం కలిపి ఇస్తున్నాము, అప్పుడే తింటున్నాడు అనమాట. అండ్ మా మోని పాప చూడండి ఎట్లా ఏడుచుకుంటా మళ్ళీ కిచెన్లోకి వచ్చేసింది. మేము ఏడుంటే ఆడనే ఉంటుంది అనమాట ఆమె, అలోన్గా అస్సలు ఉండదు, అందరు ఉన్న దగ్గరనే కూర్చుంటా అనేసి అంటది. మొత్తం ప్రిపేర్ చేసేసినాము. ఇంకా మా అక్క అయితే క్యారెట్ ఉంటే దాన్ని గ్రేట్ చేస్తుంది, అట్లనే ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టింది. ఈ క్యారెట్ అవసరం లేదు కానీ జస్ట్ ఇట్లా ఏదో అదేంది గార్నిషింగ్ కోసం అంతే. అండ్ ఈ బఠానీలు ఉన్నాయి కదా, కొంచెం స్మాష్ చేసిన అనమాట వీటిని. పానీపూరితో పాటు కట్లెట్ కూడా చేసుకుందాం. ఇంకా ఆ రోజు ఇదే తినేసి పడుకుందాం అనుకున్నాం, కానీ ఈ బఠానీ అనేది కొంచెమే ఉండే అనమాట. మెయిన్ కావాల్సింది కట్లెట్కి బఠానీయే కదా, సో ఇదే కొంచెం ఉండే, అందుకే కట్లెట్ చేసుకోలే. అండ్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ అవుతుంది.
తల్లి కొడుకులకి హాయ్ చెప్పండి ఇద్దరు.
హాయ్ హాయ్.
మదర్ అండ్ సన్ ఇద్దరు మధ్యలో ఈరోజు పానీపూరి ఛాలెంజ్ అనమాట. ఎన్ని పానీపూరీస్ అంటే let's count. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Twenty twenty panipuris తినాలి. ఇంట్లో కూడా ట్వంటీ ఉన్నాయా లేదా చెక్ చేద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen ఎయిటీనే ఉన్నాయి.
onions వద్దు నాకు. కొన్ని Onions, no onions.
ఇంట్లో ఇంట్లో ఇంకా రెండు పానీపూరీలు అయ్యి
ఆమె తీసుకు
ఆనియన్స్ వేయలేము.
వాటర్ కూడా తీసుకొచ్చి పెట్టేసినాం. ఇంకా రెండు పానీపూరీలు మణికంఠకు తక్కువ ఉన్నాయి.
తెస్తుంది.
చలో
వస్తుంది
పప్పే.
ఆనియన్స్, ఇది క్యారెట్ తురుముకున్నాము అండ్ ఇవి బఠానీ ఇట్లా అరేంజ్ చేస్తున్నాం. యాక్చువల్లీ అయితే అందరం తిందామని చేసుకున్నాం, కానీ సడన్గా ఇంకా నాకు థాట్ వచ్చింది పానీపూరి ఛాలెంజ్ పెడదాము, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అని చెప్పి చేస్తున్నాం. She so excited అనమాట, నన్ను వీడియోస్లో చూపించు అని అడుగుతుంది. So I have planned this video exclusively for her. Say hi, say hi Mani. ఇక్కడ అంతా ప్రిపేర్ అయిపోయింది. ఇదేమో పానీపూరి వాటరు, ఇది పానీ, ఇవి పూరీలు, ఇది మధ్యలో అది
ఈ బఠానీ కొంచెం నీళ్ళు వేసిందా ఇట్లా?
ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది తినొచ్చు కదా madam.
స్టఫ్.
బఠానీ కొంచెం నీళ్ళు వేసిందా?
Yes yes onions నువ్వు నువ్వు Onions తినవు కదా, లేమని అది అట్లనే ఉండాలి.
No onion.
ఆలు అది.
స్పూన్ తీసేసేయి,
ఓకే.
సరేనా? సెటప్ అంతా రెడీగా ఉంది. మీ ఇద్దరికి ఏంటంటే టైమర్ పెడతాడా, ఎన్ని నిమిషాలు టైమర్ పెట్టాలి చెప్పండి మీరే. ఎన్ని మినిట్స్లో ఎన్ని మినిట్స్లో తినగలుగుతారు మీరు?
టెన్ మినిట్స్లో ఓవర్ ఎక్కువ తింటా.
ట్వంటీ పూరీలు ఇచ్చి టెన్ మినిట్స్ ఎవరన్నా ఇస్తారా? తక్కువ ఇస్తారు duration.
Five minutes.
Five minutes timer పెట్టి పెడతా. ఫైవ్ మినిట్స్లో ఎవరు ఎక్కువ పూరీలు తింటే వాళ్ళు విన్నర్. ఓకే, విన్నర్కి ఏంది గిఫ్ట్?
ఇచ్చి చెప్తున్నా పెట్టి.
యాక్చువల్లీ మా రితీష కూడా పార్టిసిపేట్ చేస్తుందంట, బట్ I know ఆమె ఎట్లయినా అదేంది ఓడిపోతుంది.
చిన్న దాంట్లో పెడదాం.
ఈమెకి వీళ్ళ అమ్మకి కూడా పెడతా. ఫస్ట్ అయితే వాళ్ళిద్దరికి పెడతా అనమాట. ఫస్ట్ టైమర్ సెట్ చేద్దాము. ఫైవ్ మినిట్స్కి టైమర్ సెట్ చేసిన.
యాక్చువల్లీ నేను ఇప్పటివరకు ఎప్పుడూ ఫోన్లో ఉన్న టైమర్ని సెట్ చేయలేదన్నమాట. అందుకో ఏమో తెలియదు కానీ ఫైవ్ మినిట్స్ సెట్ చేయబోయి ఫైవ్ అవర్స్ సెట్ చేసేసిన.
సరే, విన్ ఎవరు విన్ అవుతుందో చూద్దాం. జస్ట్ అయితే టైమర్ అయితే టైమర్ సెట్ చేసేసిన. ఈడ పెడదాము, ఆడ ఈ బెల్లం గడ్డ పెట్టి ఈడ పెడదాం ఫోన్ని. అమ్మా మళ్ళా ఒక్క ఫోన్, ఒక చేతిలో ఫోన్ ఉంది నాకు, ఒక్క చేతిలోనేమో ఇదంతా సెట్ చేయాలంటే అయితలేదు. చలో టైమర్ ఆన్ చేసేస్తా. స్టార్ట్. మెల్లగా, టైం ఉంది, నిదానంగానైనా తినండి. ఆ ఫైవ్ మినిట్స్లో ఎవరు ఎక్కువ తింటారో కౌంట్ చేద్దాం. దగ్గరికి పెట్టుకోవానికట. మా మోనగాడు ఎట్లా నవ్వుతుంది చూడండి. మరి అయితే కింద పడిపోయి మరీ నవ్వుతుంది. మెల్ల మెల్ల అక్క వెళ్ళదినే, వాడు గెలవద్దా?
పాపకు అయిపోతా అన్నాడు కానీ ఆమె
మెల్ల మనీ తినరా, నువ్వు మెల్ల తింటున్నావు.
స్పీడ్ కదా నేను స్పీడ్.
న్యాయం చేయ చేయాలి. నువ్వు కావాలని స్లోగా తినొద్దు. ఛాలెంజ్ ఛాలెంజ్ లాగా తీసుకో. వాటర్ అయిపోతే తీసుకొస్తా లోపల నుంచి, పానీ అయిపోతే లోపల నుంచి తీసుకొస్తా. మా మొనాలిసా చూస్తుంది అందరినీ. మొనాలిసా ఎవరు గెలుస్తారా? మామనా?
మామ
మామనా? మామ తింటున్నాడా? ఏమైంది ఏమైంది? కారం ఉందా పానీ?
కాదు గట్టింది వలుగుతలేవు,
ఆ?
ఇది వలుగుతలేవు, గట్టిగా ఉంది.
తిను తిను తిను.
ఇస్తాను.
నేను టైమర్ తప్పు సెట్ చేసిన. నేను ఎప్పుడు సెట్ చేయలే ఇప్పటి వరకు, తప్పు సెట్ చేసిన. చలో అక్కడ వాచ్లో అయితే చూసిన అనమాట. అట్లయినా తెలుస్తుంది ఎవరు ఫాస్ట్ తింటున్నారు.
ఆయన మమ్మీ కోసం ఓడిపోదాం అనుకోలేదు.
పెద్దమ్మనేనా?
ఇప్పుడు కూడా చూడండి గాయస్, మా మమ్మీ నేను చేస్తాం.
మీ మమ్మీకి నీకు కూడా.
ఏమైందిరా ఏమైందిరా? ఏ డ్రాప్ అయిపోయిండు మా తమ్ముడు. అయ్యా మా తమ్ముడు డ్రాప్ అయిపోయిండు. ఎన్ని ఉండంగా డ్రాప్ అయిండు? One two three four five six seven eight eight ఉండంగా మా తమ్ముడు డ్రాప్ అయిపోయిండు. నీవెన్ని ఉన్నాయి? ఫైవ్ సిక్స్.
అలా రెండు ఇంకా ఆమె వేసిన, పక్క దాంట్లోనే వేసిన, ఇంకా రెండు పది వేసిన.
ఏమైందిరా డ్రాప్ అయిపోయినావు?
మమ్మీ దాంట్లో వేసేసినావా?
రెండు వేసిన అన్న దాంట్లో.
అయితే మమ్మీ గెలిచింది.
అయ్యా మా త మా తమ్ముడు లూజర్.
ఎన్ని ప్లేట్స్?
ఏమైనా విన్నర్ అయిపోయింది.
ఏ నన్ను గెలిపియాలని అట్లా చేసినావారా?
మమ్మీని గెలిపియాలని అట్లా చేసినావా?
పోటీ పోటీ ఉండాలి మమ్మీ మమ్మీ
ఓడిపోయాడు, లూజర్ అయిపోయింది. ఏమైనా గెలిచింది. అసలు దానికి పది కూడా అడగలే.
మా తమ్ముడు లూజర్, మా తమ్ముడు లూజర్.
మరి ఇట్లా గెలుస్తుంది, మా అక్క ఓడిపోతుంది.
అమ్మ తినలేక పోయిండు వాడు. ఇక్కడ పతంగాట ఆడుకోవాలని పోతున్నావా?
ఏ లేదు, మా పది తింటే రెండు తింటే డ్రాప్ అవుతుంది.
చల్
అంటే నువ్వు ఇప్పుడు పతంగ కోసం పతంగ కోసం ఓడిపోయినావు కదా?
పతంగ కోసం ఎందుకు కోల్పోతాను?
లేదాక
మళ్ళా
నా చెరాకేది
మనకంటే ఇంకా భాగ్యక సూపర్ తిందా తెలుసా? ఛాలెంజ్ పెట్టాలి కానీ
మంచి ఛాలెంజ్. చలో కానీ ఆయన కూడా ఏమైంది?
పిన్న చెరాకేది
తిను తినవా?
అయిపోయింది కదా టైం.
టైమర్తో సంబంధం లేదు, తినబుద్ధి అయితే తిను.
పిన్ని నా చెరాకేది.
నాకేం తెలుసు, బయట పడేసాను.
మొత్తానికి మా అత్తనే విన్ అయింది, మణికంఠ లూజర్.
ఏమైనా విన్నాను ఇట్లా పెట్టి చేతులు వాళ్ళిద్దరిది ఇట్లా పెట్టి.
తల్లి మదర్ వర్సెస్ సన్ కదా, సో మదర్ విన్నర్.
అరే ఇక్కడ రారా. మనీ మనీ ఒక్క నిమిషం. మనీ
మా తమ్ముడు చూడండి పతంగ్ పతంగ ఆట కోసం ఉరుకుతున్నాడు.
కాదే,
చేయి కడుక్కొని వస్తున్నాను.
నువ్వు విన్నర్ అని పెట్టు, మనీ నువ్వు లూజర్.
విన్నర్ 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 ఎవరు?
నువ్వు ఇట్లా పెట్టు, ఆయన ఇట్లా పెడతా. మనీ నువ్వు ఇట్లా పెట్టు.
నేను లూజర్.
Son is loser.
ఇట్లా పెట్టు.
Mother is winner.
సన్నని చూపి భాగ్య లూజర్ అని ఫింగర్.
My son loser, my mother.
ఇగో ఇట్లా.
చలో వైట్ అండ్ వైట్ వేసిర్రు ఇద్దరు.
చలో ఇప్పుడు తల్లి పిల్లలు కూర్చోరు అక్క, నువ్వు హెయిర్ సెట్ చేసుకో. నేను తినాలి అతను కాదు.
ఐదు ఐదు పెడతా.
ఇంకో ఈమెకి రితిషాకి పెడదామంటే గెలవదంట చూడండి, నా వల్ల కాదంటుంది.
మనిద్రమా?
అండ్ వీళ్ళైతే నార్మల్గా తింటారు.
సన్నగా పోసుకోవాలి కదా దొడ్డుగా.
మేము రెడీ చేసిన పానీపూరి ఎట్లుందో టేస్ట్ చేసి వీళ్ళిద్దరు రివ్యూ ఇస్తారు ఇప్పుడు. It's only review. ఇయ్యవా? ఇయ్యకు ఇయ్యకు.
మేము కూడా పెడతాం.
మీ ఇద్దరికి ఛాలెంజ్ పెడితే మీ ఇద్దరూ గెలవరు. ప్లేట్లు అవి ఉన్నాయి ఉన్నట్టే ఉంటాయి, పెట్టడం వేస్ట్.
వీళ్ళిద్దరైతే జస్ట్ టేస్ట్ చేసిండ్రు అంతే, పోటీ ఏం కాదు వీళ్ళిద్దరికి. అయితే మా అత్త కొంచెమే తింటదనమాట, ఈమెకి ఏది పడదు. ఒకవేళ హెవీగా తిన్నదంటే చాలు ఇంకా ఆ రోజు మొత్తం కడుపు నొస్తుంది అంటది, లేకపోతే వామిట్ చేస్తుంది. అందుకని మేము ఎక్కువ ఫోర్స్ చేయము ఈమెకి, కొంచెమే తింటా అంటది. సో కొంచెమే తినమనే చెప్తాము. అండ్ మా కిచెన్ పరిస్థితి చూడండి ఎట్లా ఉందో. ఏదైనా ఒక్క స్పెషల్ డిష్ చేస్తే చాలు ఇన్ని గనం బాసనలు పడతాయి అండ్ కిచెన్ మొత్తం మెస్సీ మెస్సీ అయిపోతుంది. ఇంకా కొన్ని పానీపూరీలు ఉండే, ఇంకా నేను కూడా టేస్ట్ చేస్తున్నా. మా అక్కని తినమంటే నేను తినా అనేసి అంటుంది. ఉన్నాయి కదా తిను అన్నా కానీ కొద్దిసేపు అయినాక తింటా అంటుంది.
నువ్వేదంటే అదే.
బయలోరే అంటారు.
ఆనియన్స్ చూడండి మా అక్క ఎంత పెద్ద పెద్ద కోసింది. బాగున్నాయి కానీ సేమ్ బయట ఉన్నట్టే ఉన్నాయి ఆల్మోస్ట్. సేమ్ ఇవి బయట చేసినట్టే ఉన్నాయి డిట్టో.
ఇంకా పానీపూరి గిట్ట తిన్న తర్వాత నేను మా అక్క రితిష అయితే మార్కెట్కి వచ్చినాము. తెల్లారితే భోగి అనమాట, భోగి పళ్ళు పోయాలి కదా మోనిషాకి రితిషాకి. సో కావాల్సినవి తీసుకొని వచ్చినాము, అవి తీసుకుంటున్నాము. ఈ బండి దగ్గర అయితే ఫస్ట్ హరిబూట్ తీసుకున్నాము. మేమైతే దీన్ని హరిబూట్ అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. అట్లాగే ఈ అంకుల్ దగ్గర ఇవి ఉన్నాయి, ఇంకా గేంగులు ఉన్నాయి. అండ్ ఇవి ఎంతమందికి తెలుసు సింగోడే చెప్పండి. వీటిని సింగోడానో సింగోడేనో అంటారంట. అది నేను కూడా ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, చూసిన నేను, బట్ టేస్ట్ మాత్రం ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు. సో వీటిని చూసి వీడియో తీసుకుంటుంటే ఆ అంకుల్ ఏం చేసిండ్రంటే ఒకటి తీసి కట్ చేసి ఇచ్చిండ్రు, ఎట్లుంటుందో టేస్ట్ చేయమని చెప్పి. ఇది చూడనీకే లోపల కాజులాగా అనిపించింది కానీ టేస్ట్ అయితే కాజు అంత ఏం లేదు, సప్పగా ఉందన్నమాట. మరి ఇది ఏం ఫ్రూటో, మరి ఎందుకు తింటారో, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో నాకైతే తెలియదు. జస్ట్ టేస్ట్ మాత్రము నేను కాజు లెక్క ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన చూడంగానే, కానీ Not like that, అది సప్పగా ఉంది. ఇక్కడ ఇవి తీసుకున్న తర్వాత మార్కెట్లో లోపలికి వెళ్ళినాము. ఇంకొన్ని థింగ్స్ కూడా తీసుకోవాలి కదా. అండ్ భోగి పళ్ళు పోసేటప్పుడు ఈ చెరుకు ముక్కలు, ఇవి రేగపళ్ళు కూడా అవసరం కదా. సో ఇవి తీసుకొని వచ్చినాము. అండ్ ముగ్గు వేసిన తర్వాత ముగ్గులో నవధాన్యాలు, రేగపళ్ళు ఇవన్నీ వేస్తారంట. సో అవన్నీ ఇట్లా ప్యాకెట్స్ లాగా కట్టి పెట్టినుండే. ఫెస్టివల్స్ టైంలో మా మార్కెట్ చాలా ఫుల్ ఉంటుంది అండ్ కొంచెం ఎక్స్పెన్సివ్ అమ్ముతారు ఫ్రూట్స్ అయితే. అండ్ ఇక్కడికి వచ్చినాం మేము రేగపళ్ళు తీసుకోనీకే. పావు కిలో వంద రూపాయలంట. ఇక్కడైతే ఈ పళ్ళు తీసుకున్నాము. మేము చాలా లేట్గా వచ్చినాము, అప్పుడే రావాల్సింది. అంత ఫ్రెష్గా అనిపించలేవు రేగపళ్ళు, బట్ ఏం చేస్తాం, ఇంకా అవే ఉన్నాయి, అవే తీసేసుకున్నాము. అండ్ ఇది దీన్ని ఎలక్కాయ అంటారా, వెలగపండు అంటారా, నాకంత ఐడియా లేదు దీని గురించి. అయితే ఒక ఆంటీ తీసుకుంటున్నారు. సో అది బ్రేక్ చేసి చూపిస్తున్నారు. కొన్ని కొన్ని వాటిలో లోపల మొత్తం బూజులాగా వచ్చిందనమాట. కొన్ని కొన్ని ఏమో మంచిగా ఉన్నాయి, బట్ ఇది కూడా మొత్తం బూజు అంట, అందుకని ఆ ఆంటీ తీసుకోలేరు. ఇది కూడా వన్ కైండ్ ఆఫ్ ఫ్రూట్ అంట. దీంట్లో చక్కెర లేదా బెల్లం వేసుకొని తింటే బాగుంటుందంట. ఇది నేను మోస్ట్లీ ఈ ఫ్రూట్ని వినాయకుని పండుగ అప్పుడే చూసిన, అప్పుడే ఎక్కువ కనిపిస్తాయి. మేము తీసుకొచ్చి వినాయకుని దగ్గర పెట్టడమే కానీ ఎప్పుడు ఇట్లా బ్రేక్ చేసి అందులో ఉన్న పల్ప్ అయితే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకొని టేస్ట్ చేయాలి. భోగి పళ్ళు పోయాలి అంటే మెయిన్గా కావాల్సినవి రేగపళ్ళు, చెరుకు ముక్కలు, బిస్కెట్స్, చాక్లెట్స్ అండ్ క్యారెట్ని కూడా చిన్నగా ముక్కల్లాగా కట్ చేసి వేసినాము. ఇవన్నీ మెయిన్గా ఉండాలంట. నేను కొన్ని వీడియోస్లలో చూసిన, సో దాని ప్రకారమే ఏమేమి కావాలి అవే తీసుకుంటున్నాము. మా రితిషాకి డాగ్ నచ్చిందంట, ఎంత క్యూట్గా ఉందక్క, వీడియో తీ వీడియో తీ అనేసి అంటుంది. నిజంగానే క్యూట్గా ఉంది ఆ డాగ్. అక్కడ రేగపళ్ళు తీసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి వచ్చినాము. కరివేపాకు లేకుండా ఇంట్లో కరివేపాకు కొత్తిమీర రెండు తీసుకుందామని చెప్పి. ఆకుకూరలు కూడా మార్నింగ్ టైంలోనే చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఈవినింగ్ అంతగా ఫ్రెష్గా ఏముండయి, ఎందుకంటే అన్నీ అయిపోతాయి కదా, ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉంటాయి. ఇంకా కరివేపాకు అయితే దొరకలేదు, మండిలో షార్టేజ్ అంట. అండ్ ఓన్లీ కొత్తిమీర ఉంటే తీసుకున్నాము. ఇంకా బండి దగ్గరకు వచ్చేసినాము. చాక్లెట్స్ తీసుకోవడం మర్చిపోయినాము, అందుకని షాప్కి వచ్చినాము. ఫస్ట్ అయితే మొత్తం చాక్లెట్ ప్యాకెటే తీసుకుందాం అనుకున్నాము హోల్సేల్ షాప్లో. కాకపోతే మళ్ళీ ఇటు సైడ్కి వచ్చేసినాం, మళ్ళీ తిరిగి పోవాలి, మార్కెట్లో ఫుల్ రష్ ఉన్నారు, బండి వేసుకొని పోలేమని చెప్పి ఈడ కిరాణా షాప్లో తీసేసుకుంటున్నాము. ఇది ఈరోజు వీడియో, భోగి పళ్ళ వీడియో. నెక్స్ట్ పోస్ట్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మా రితిషానేమో ఈ చాక్లెట్స్లల్లో కూడా అన్నీ సెలెక్ట్ చేసి తీసుకుంటుంది, అవైదు ఇవైదు అట్లా తీసుకుందనమాట. That's all for today. Bye.